Banana farmers harvesting అయిపోయిన తర్వాత ఈ చెట్టును వదిలేయడము, లేకపోతే దున్నేయడము, అట్లా వేస్ట్గా పడేస్తూ ఉన్నారు, లేకపోతే కాల్చేయడము జరుగుతూ ఉంది. దీన్నంతా మేము నబార్డ్తో తర్వాత ఆత్మతో మేము డిస్కస్ చేసి వేస్ట్ మేనేజ్మెంట్ కింద ఒక ప్రాజెక్ట్ పెట్టి banana fiber వాల్యూ చైన్ గురించి, ఎక్స్ట్రాక్షన్ గురించి, యూటిలిటీ ప్రోడక్ట్స్ తయారు చేయడం గురించి కేవీకే నుంచి ఎక్స్పర్ట్స్ వచ్చి ఇక్కడ మాకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈ ట్రైనింగ్లో వీళ్ళకి ఒక thirty days banana fiber extraction చేయడం మరియు యూటిలిటీ ప్రోడక్ట్స్ తయారు చేయడం ఇవన్నీ కూడా ట్రైనింగ్ ఇచ్చాం. తర్వాత ఫార్మర్స్కి వచ్చి వీళ్ళకి ఒక అదర్ ఇన్కమ్ సోర్స్గా దీన్ని మేము క్రియేట్ చేసాము. ఎవరైతే బనానా ఫార్మర్స్ ఇక్కడ నెల్లూరు డిస్టిక్లో కోవూరు మండలంలో, ఇందుకూరుపేట మండలంలో ఎక్కువ మంది బనానా సాగు చేస్తూ ఉంటారు. స్పెషల్లీ అమృతపాణి వెరైటీ వేస్తూ ఉంటారు. వీళ్ళు వేసిన తర్వాత హార్వెస్టింగ్ అయిపోయిన తర్వాత దీన్ని వేస్ట్గా వదిలేస్తూ ఉంటారు. అందువల్ల వీళ్ళకి అడిషనల్గా మా గుణపాటి సపోర్ట్గా తర్వాత వాల్యూ అడిషన్ క్రియేషన్ క్రియేట్ చేసేదానికి వేస్ట్ మేనేజ్మెంట్ కింద మేము ఈ బనానా ఫైబర్ ప్రోడక్ట్స్ని మేము ప్రమోట్ చేస్తూ ఉంటాం. బనానా ఫైబర్ని తీసి ఆ బనానా ఫైబర్ని కూడా మార్కెటింగ్ చేస్తూ ఉంటాం. ఫార్మర్స్కి కూడా ఒక అడిషనల్ సపోర్ట్గా వన్ ఏకర్లో ఒక ఏడు వందల మొక్కలు అట్లా ఉంటాయి. ఆ ఏడు వందల మొక్కలకు కూడా వీళ్ళకి తలా ఒక టెన్ రూపీస్ అట్లా ఇచ్చి ఒక సెవెన్ థౌజండ్ రూపీస్ దాకా వీళ్ళకి అడిషనల్గా ఇన్కమ్ వచ్చేటట్టు క్రియేట్ చేస్తూ ఉన్నాం. అట్లా ఇక్కడ వందల ఎకరాల్లో ఉంది. ఆ ఫైబర్ని అంతా కూడా తీసుకొని మనం ప్రీ ఆర్డర్స్ తీసుకొని కూడా మేము ప్రోడక్ట్స్ అవి చేస్తూ ఉంటాం. ఇది వేస్ట్ మేనేజ్మెంట్ కింద ఫార్మర్స్కి ఒక అడిషనల్ ఇన్కమ్గా క్రియేట్ అయింది. గునుపాటిసే వీళ్ళకి Pragathi Yuva Kendram F P O vehicle NABARD సపోర్ట్గా ఇచ్చిన రూరల్ మార్ట్ వెహికల్ని కూడా ఈ ఫైబర్ ఈ స్టెమ్స్ తెచ్చుకునే దానికి వెహికల్ పంపిస్తూ ఉంటాం డైరెక్ట్గా ఫామ్కి. అక్కడ ఫామ్ నుంచి వెహికల్ తీసుకొని అక్కడే ఈ స్టెమ్స్ అంతా కూడా కలెక్ట్ చేసుకొని ఇవన్నీ కూడా మా ఆఫీస్ దగ్గరికి వచ్చేటట్టు కూడా మేము ప్లాన్ చేసుకున్నాం. ఆఫీస్ దగ్గరికి వచ్చిన తర్వాత అక్కడ తర్వాత ఈ ప్రాసెస్ అంతా కూడా జరగద్ది.
హాయ్, అందరికీ నమస్కారం. నా పేరు మనోజ్. నా పేరు మాది Leguntapadu, Kovur Mandal, నెల్లూరు జిల్లా. ఈ అరటి చెట్లలో మేము అరటిగెలలు కొట్టేసిన తర్వాత ఈ చెట్లు ఏంటంటే మనం ఖాళీగా పడేస్తాము. అలా కాకుండా మనం అరటి స్టెమ్ని దీన్ని మనం వేరేగా చేసి అమ్మడం వల్ల మనకి ఒక స్టెమ్కి వచ్చి పది నుంచి ఇరవై రూపాయలు వస్తుంది. మనకి ఎకరాకి ఏడు వందల ఏడు వందల చెట్లు వేస్తున్నాం, పిలకలు వేస్తున్నాం మనము. అలాగే ఏడు వందల గెలలు వస్తాయి చెట్లకి. తర్వాత మనం లక్ష రూపాయల లెక్కన అమ్ముకుంటున్నాం ఒక ఎకరాన్ని. తర్వాత అది కాకుండా మళ్ళీ అరిటాకుల్ని ఒక లక్ష రూపాయలకి అమ్ముకుంటున్నాం. ఇది కాకుండా మళ్ళీ ఏంటంటే మనం ఈ స్టెమ్ అమ్ముకోవడం వల్ల మనకి ఏడు వందల స్టెమ్లు ఈజీగా సేల్ అవుతాయి మనకి.
అలాగా మనకు అదొక రెండు వేల నుంచి ఐదు వేల రూపాయల దాకా ఆదాయం ఉంటుంది అది. తర్వాత చెట్టు కొట్టేసిన తర్వాత మనము ఆ స్టెమ్ తలకాయలు అన్నీ ఎత్తేసి మనం మధ్యలో వేసినప్పుడు అది మనకు ఎరువుగా ఉపయోగపడుతుంది. మామూలుగా అయితే చెట్టు కానీ కొట్టకుండా ఉంటే పక్కన పిల్లలకి అంతా బలం లేకుండా అయిపోతుంది అనమాట. ఈ చెట్టు కొట్టడం వల్ల ఏంటంటే పక్కన పిల్లలు బలంగా వస్తాయి. మళ్ళీ మనం రెండోసారి కొంచుదాం అనుకున్నా లేదా మూడోసారి కొందాం అనుకున్నా కూడా మెయిన్ స్టెమ్ కట్ చేసి వాళ్ళ స్టెమ్కి వేయడం వల్ల మనకు ఆదాయం ఉంటుంది, మన తోటలో కూడా చెట్టుకి ఆదాయం, చెట్టుకి బలంగా ఉంటుంది అనమాట. అలా కాకుండా చాలామంది రైతులు తెలియకుండా తల్లి చెట్టు ఉంటే మంచిదని చెప్పి అట్నే పెంచుతూ ఉంటారు. కానీ దానివల్ల పక్కన పిలకలు డ్యామేజ్ అయిపోతాయి అన్నమాట, బలంగా ఉండవు. మనకి పక్కన పిలకలు వచ్చినప్పుడు ఆకులు ఎక్కువ వచ్చినాయి అంటే మనకి ఇంకో రూపాయి ఎక్కువ వస్తుంది మనకి. అలాగనే మన చిన్న పిలకలు వచ్చినప్పుడు వినాయక చవితికి కానీ దసరాకి కానీ అమ్ముకోవడం వల్ల పిల్ల ఐదు రూపాయల లెక్కన మనం అమ్ముకోవచ్చు అనమాట. మన శుక్రవారం పూట అప్పుడు కార్తీక మాసంలో అటువంటిప్పుడు ఏంటంటే చెట్టు కొంతమంది ఇళ్ళ ముందు కడతారు అరటి అరటి పిల్లలు. అటు వేయడం వల్ల మన దగ్గర మనకు ఐదు రూపాయలు ఇస్తారు. బయట మార్కెట్లో వాళ్ళు ఎత్తుకొని పోయి ఇరవై రూపాయలకి జత నలభై రూపాయలకి అట్ట ఇస్తారన్నమాట బయట. మన రైతుకి ఏంటంటే అదే ఆదాయం ఉంటుంది.
Banana fiber extraction చేసిన తర్వాత ఇది బనానా ఫైబరు మరియు బనానా యూటిలిటీ ప్రోడక్ట్స్ తయారు చేస్తూ ఉంటాం. ఈ బనానా ఫైబర్ను కూడా మనం మార్కెటింగ్ చేసుకునే దానికి డిఫరెంట్ డిఫరెంట్ ఛానల్స్ ఉన్నాయి. దీనికి చెన్నైలో ఎక్కువ డిమాండ్ ఉంటుంది, ప్లస్ అదర్ కంట్రీస్లో కూడా ఎక్కువ డిమాండ్ ఉంటుంది. మనం ఆల్రెడీ కొంతమంది బయర్స్కి పంపిస్తూ ఉన్నాం. తర్వాత ఇప్పుడు ఇంటర్నేషనల్ బయర్స్ కూడా చాలామంది కాంటాక్ట్ అయ్యారు. వీళ్ళందరికీ కూడా మా నెల్లూరు డిస్టిక్లో ఇక్కడ ఏమవుద్దంటే ఇది మాకు సమ్మర్లో అట్లా ఒక సీజన్లోనే ఈ బనానా ఫైబర్ అనేది వస్తూ ఉంది. ఆ టైంలో మనం అది సప్లై చేయగలుగుతున్నాం. బనానా యూటిలిటీ ప్రొడక్ట్స్ అప్పుడు తయారు చేసి ప్రీ ఆర్డర్సే తీసుకొని మనం banana fiber యూటిలిటీ ప్రొడక్ట్స్ అన్నీ చేస్తున్నాం. డోర్ మ్యాట్స్ అని, ఫ్లోర్ మ్యాట్స్, వాల్ క్లాక్స్, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఆర్డర్స్ వచ్చినాయి అన్నీ కూడా ప్రీ ఆర్డర్స్ తీసుకొని ఆర్డర్స్ అన్నీ కూడా రెడీ చేసి మనం సేల్ చేస్తూ ఉన్నాం. మనం ఆన్లైన్లో సేల్ చేస్తున్నాం. అట్లనే మనకి offline stores M G B mall, Nellore డిస్టిక్లో ఉన్న ఎంజీబీ మాల్లో మనకి గునుపాటి స్టోర్ ఉంది, ఆ స్టోర్లో సేల్ చేస్తున్నాం. అట్లానే మనకి టెలికాలింగ్ ఉంది, టెలికాలింగ్ కాల్ చేసిన వాళ్ళకి కూడా మనం అవన్నీ పంపిస్తూ ఉన్నాం. అట్లానే మనతో పాటు మన స్టేట్లో చాలా డిస్టిక్స్లో ఈ బనానా కల్టివేషన్ అనేది ఎక్కువ ఉంది. మన కడపలో తీసుకుంటే శ్రీనివాస్ అని ఉన్నాడు, తను కూడా చాలా బాగా చేస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళు కూడా నబార్డ్తో కలిసి వర్క్ చేసి వాళ్ళు కూడా ఇప్పుడు మిషనరీస్ అన్ని సెటప్ చేసుకొని బనానా ఫైబర్ సేల్ చేస్తూ ఉన్నారు. అట్లానే యూటిలిటీ ప్రోడక్ట్స్ తయారు చేస్తూ ఉన్నారు. దాంతోపాటు వాళ్ళు బనానా యూటిలిటీ ప్రోడక్ట్స్తో పాటు ఇంకా కూడా ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఇంకా ముందుకొచ్చి దీన్ని యాన్ కూడా తయారు చేసి ఆ యాన్ నుంచి కూడా కాటన్ ఆ యాన్ తయారు చేసి ఆ యాన్తో శారీస్ కూడా తయారు చేయడం కూడా స్టార్ట్ చేశారు. ఈ బనానా ఫైబర్ ఇండస్ట్రీ చాలా పెద్ద ఇండస్ట్రీ ఇది. ఈ ఫైబర్తో మనం చేయడం వల్ల ఈకో ఫ్రెండ్లీ ప్రోడక్ట్స్ ఇవి. వేస్ట్ మేనేజ్మెంట్, అసలు ఈ బనానా క్రాప్లో అసలు వేస్ట్ అనేది ఏది ఉండదు. స్టెమ్ కంప్లీట్ మనం యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం ఈ బనానా ఫైబర్తో శానిటరీ నాప్కిన్స్ తయారు చేస్తున్నారు. ఇవి ఇంటర్నేషనల్ కూడా ఫుల్ డిమాండ్ ఉంది శానిటరీ నాప్కిన్స్కి. తర్వాత చాలామంది మన స్టేట్లో కూడా ఈ శానిటరీ నాప్కిన్స్ తయారు చేసేదానికి చాలా ట్రై చేశారు. కానీ అక్కడక్కడ ప్రాబ్లమ్స్ రావడం, రెగ్యులర్గా సప్లై చేయలేకపోవడం, క్వాలిటీ మెటీరియల్ ఇవ్వలేకపోవడం, దీని మీద ఎక్కువ అవేర్నెస్ లేకపోవడం, దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ అంతా ఫేస్ చేసి కొందరు స్టార్ట్ చేసి కొందరు స్టాప్ చేసేసారు. వీళ్ళందరికీ కూడా చెప్పేది ఏంటంటే ఇది ఏ ఒక్కరో దీన్ని డెవలప్ చేయలేరు. ఈ బనానా కల్టివేషన్ అనేది హ్యూజ్ స్కేల్లో ఉంది కాబట్టి మనం దీన్ని అందరం కూడా దీన్ని కలిసి మరింత ముందుకు తీసుకుని వెళ్తే ఫార్మర్స్కి బెనిఫిట్ ఉంటుంది, మన విలేజెస్లో ఉండే ఉమెన్కి ఇది మనం ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసినట్టు ఉంటుంది, ఫార్మర్స్కి అడిషనల్ ఇన్కమ్ వచ్చినట్టు ఉంటుంది. చాలామంది మనతో కలిసి కూడా ఇప్పుడు వర్క్ చేసేదానికి ముందుకు వచ్చారు. కలిసి కూడా మేము రెగ్యులర్గా ఒక గ్రూప్ చేసాం. ఆ గ్రూప్లో కూడా మేము కలిసి మీటింగ్స్ కూడా అరేంజ్ చేస్తూ ఉంటాం. దాంట్లో ఎక్స్పర్ట్స్ ఉంటారు, సైంటిస్టులు ఉంటారు, ఆల్రెడీ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు, ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఉంటారు. వీళ్ళందరూ కూడా ఈ గ్రూప్లో ఉండి అందరం కూడా వాళ్ళ ఐడియాస్, వాళ్ళ విజన్ ఇవన్నీ కూడా షేర్ చేసుకుంటా ఈ బనానాది పెద్ద ఇండస్ట్రీగా తయారు చేసేదానికి అందరం కూడా కలిసి ముందుకు వస్తూ ఉన్నాం. మరింత మంది కూడా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళందరూ కూడా మాతో కలవండి. ఇప్పుడు మనకి ఇవన్నీ హాంకాంగ్ నుంచి, సింగపూర్ నుంచి, చాలా కంట్రీస్ నుంచి మనకు ఆర్డర్స్ కూడా వస్తున్నాయి. ఈ ఆర్డర్స్ కూడా మనం రెగ్యులర్గా సప్లై చేయాలి. బల్క్గా హ్యూజ్గా మనం సప్లై చేయగలిగితే మనం ఎంతోమందికి మనం కనెక్ట్ చేస్తాం. ప్లస్ ఆర్డర్స్ వచ్చినవి కూడా మనం మంచి క్వాలిటీ ఇస్తేనే మళ్ళీ మనం వాళ్ళు మళ్ళీ మనకు ఆర్డర్ ఇస్తారు, లేకపోతే మనం ఆ ఒక్క ఆర్డర్తోనే మిస్ అయిపోతా ఉన్నాయి. అట్లా చాలామందికి ఆర్డర్స్ వచ్చే ఆర్డర్స్ వచ్చే దానికి సంబంధించిన క్వాలిటీ కానీ తర్వాత బల్క్గా క్వాంటిటీ కానీ ఇవ్వలేకపోవడం వల్ల చాలామంది ఆర్డర్స్ అన్నీ కూడా పాంగొట్టుకున్నారు. ఇవన్నీ కూడా మనం కలిసి ఒక్కో డిస్ట్రిక్ట్లో ఒక్కొక్కరు లీడ్ తీసుకొని ఇవన్నీ చేయగలిగితేనే ఎన్జిఓస్ కానీ, ఎఫ్పిఓస్ కానీ, ఎస్హెచ్జి గ్రూప్స్ కానీ, ఫెడరేషన్స్ కానీ, లేకపోతే ఆంటర్ప్రెన్యూర్స్ కానీ, స్మాల్ స్కేల్ బిజినెస్ వాళ్ళు కానీ, వీళ్ళందరూ ఎవరైనా కూడా ముందుకు వచ్చి ఇటువంటి అన్నీ కూడా ఇనిషియేట్ తీసుకొని చేస్తే ఇవన్నీ కూడా మనం చేయొచ్చు. ఇటువంటి ఇండస్ట్రీని మనం డెవలప్ చేయడం వల్ల చాలా ఉన్నాయి దీంట్లో. ఒకటి బనానా స్టెమ్కి మనం ఫార్మర్కి కొంచెం ఇన్కమ్ అనేది క్రియేట్ అవుద్ది. ఆ స్టెమ్స్ నుంచి ఎక్స్ట్రాక్షన్ చేయడం ద్వారా మనం మిషనరీని, ఈ మిషనరీస్ తయారు చేసే వాళ్ళకి బిజినెస్ జరగద్ది. అదేవిధంగా మనం banana fiber extraction చేసిన తర్వాత ఆ ఫైబర్ని సేల్ చేసుకోవచ్చు, ఆ ఫైబర్ నుంచి ప్రోడక్ట్స్ తయారు చేయొచ్చు, ఆ ఫైబర్ నుంచి ప్రోడక్ట్స్ తయారు చేయొచ్చు, ఫైబర్ నుంచి మనం మళ్ళీ యాన్ తయారు చేసి ఆ యాన్ని మళ్ళీ వ్యూవర్స్కి వర్క్ ఇవ్వచ్చు. వ్యూవర్స్ ద్వారా వాళ్ళు చేనేత వాళ్ళు వచ్చి మళ్ళీ దాన్ని శారీస్గా తయారు చేస్తారు, వాళ్ళకి వర్క్ ఇవ్వచ్చు. ఈ శారీస్ని మళ్ళీ మనం షోరూమ్స్లోను ఆన్లైన్లోను అట్లా సేల్స్ చేస్తే మనకి చాలా మంచి డిమాండ్ ఉంటుంది. ఎవరైతే banana fiber శారీస్ ఆల్రెడీ ఎవరైనా చేస్తున్నారో చేస్తున్నారో వాళ్ళు ఎవరైనా ఉంటే మా గుణపాటిస్ని సంప్రదించండి. మనకి చాలా పెద్ద పెద్ద షోరూమ్స్తో మనకి టైఅప్స్ ఉన్నాయి. ఆ షోరూమ్స్కి ఆల్రెడీ మనం కొన్ని శాంపిల్స్ పంపించాం, వాళ్ళు ఓకే అన్నారు. మీ దగ్గర కూడా క్వాలిటీ అటువంటి ఏదన్నా ఉంటే ఇవన్నీ కూడా మార్కెట్ చేసేదానికి వాళ్ళందరికీ కూడా మనం ఇవ్వగలుగుతాం. కాకపోతే పెద్ద పెద్ద కంపెనీస్ వాళ్ళు కూడా చెప్పేది ఏంటంటే మీరు పది శారీలో ఇరవై శారీలో ఇస్తే మేము సేల్ చేయలేం, మాకు కూడా మీరు బల్క్గా శారీస్ ఇవ్వగలిగితే మనం ప్రమోట్ చేయొచ్చు. ఇప్పుడు సిల్క్ కాటన్ ఎలా అయితే శారీస్ ఉన్నాయో అలానే మీరు బల్క్గా ఇవన్నీ కూడా ఇవ్వగలిగితే మార్కెటింగ్ ఉంటుంది. ఇంకోటి కూడా బనానాది శారీసే కాకుండా అవన్నీ కూడా డ్రెస్సెస్ కూడా, షర్ట్స్, ప్యాంట్స్, డ్రెస్సెస్ ఇవన్నీ కూడా చేయగలిగితే మనం ఈ షోరూమ్స్తో ఇంకా మరింత షోరూమ్స్తో కూడా మాట్లాడి వాటికి అన్నింటి కూడా మార్కెట్ లింకేజెస్ అనేది మనం కనెక్ట్ చేయొచ్చు.